PVC న్యూస్ ఛానల్ మీడియాతో మాట్లాడుతున్న ఛాయా సోమేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ గంట్ల అనంతరెడ్డి.
మహాశయులకి మనవి, ఇక్కడ ఇంకా రెండు సోమ
చెప్తున్నా కదా, ఆయన రానని చెప్పుకుంటా పోయి నేను రానని మీరు అర్థం చేసుకోండి. పొద్దున్న నుంచి ఇది రెండోసారి ఆయన లోపలికి వచ్చింది, అసలు రావట్లేడు. ఆహా రావట్లేదు, రానిస్తలేరు.
పది పదకొండవ శతాబ్దంలో చోళరాజుల చేత అత్యంత శాస్త్ర సాంకేతిక నిపుణతతోని మరియు చాలా గొప్ప మహిమ కలిగిన ఛాయాదేవితో కొలువైన ఈ యొక్క ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణం అనేది ఉదయాదిత్య చోళ మహారాజు కాలంలో చోళ మహారాజు యొక్క తల్లిగారైన సోమాంబ పేరు మీద ఈ ఛాయా సోమేశ్వరాలయము, గ్రామంలో ఉన్న పచ్చల సోమేశ్వరాలయ నిర్మాణాలతో పాటు ఇక్కడ మా ఉమ్మడి జిల్లాకు మంచినీళ్ళు అందిస్తున్నటువంటి ఉదయ సముద్రం కానీ, చెర్లపల్లిలో ఉన్నటువంటి భీమ సముద్రం కూడా వారి తాతగారి పేరు మీద భీమ సముద్రాన్ని కూడా ఆ చోళరాజుల కాలం నాడే నిర్మాణం చేయబడింది. ఇది దేవస్థాన చరిత్ర. రెండు వందల యాభై సంవత్సరాల సుభిక్షమైన రాజ్యంలో వేదఘోషతో వర్ధిల్లుతున్నటువంటి సమయంలో కాకతీయులకి సామంతరాజులైనటువంటి చోళరాజులు ఈ యొక్క దేవస్థానాన్ని నిర్మించడం అనేది జరిగింది. ప్రధానంగా ఏదైతే ఛాయాదేవి ఆ యొక్క సూర్యుని పైన సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మనకు కనువిందు చేస్తూ ఉన్నదో, సూర్యుని యొక్క ధర్మపత్ని ఆ శనీశ్వరుని యొక్క తల్లి అయిన ఛాయాదేవిని దర్శించుకున్నట్లయితే శని శత్రుపీడలు, నదిష్టి గ్రహదోషాలు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లాంటి భయాలు తొలగిపోతాయి అనేది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. అంతేకాకుండా ఈ కొలను కూడా ఈ మన మనకు శ్రీశైలం మల్లికార్జున స్వామి పాదాలను పాదాల చింత నుండి సాగర్ ద్వారా నేరుగా ఈ యొక్క ఉదయ సముద్రం నుంచి ఈ కొలంలోకి ప్రొవిజన్ వెయ్యి సంవత్సరాల కింద నుంచే ఉంది. ఈ గంగమ్మ అంతర్వాహిని రూపంలో ఆ ఛాయా సోమేశ్వర స్వామిని ఇరవై నాలుగు గంటలు కూడా ఆ అభిషేకిస్తూనే ఉంటుంది. ఎన్నో రహస్యాల నిలయము, ఎంతో అద్భుతమైన పంచాయతనము కలిగి ఉన్నటువంటి ఈ యొక్క ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానానికి ఈ యొక్క కార్తీక పౌర్ణమి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని భక్తులు తెలంగాణ నుండే కాకుండా ఇటు రాయలసీమ, ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుంచి, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు.
శంకర్ పావని దంపతులు స్వామివారి సేవకై ఐదు వందల పదహారు రూపాయల కానుక ఇచ్చి ఉన్నారు. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి వారి కరుణా కటాక్షాలు వారి కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ స్వామివారి శేషవస్త్రంతో చిరు సన్మానం.
ఇటీవల కాలంలో ఈ యొక్క కృష్ణా పుష్కరిణిలో మనకు వాసుకి శ్వేతనాగు దర్శనం అయింది. అది మీడియా ద్వారా ఆ ఫోటోలు, వీడియోలు వైరల్ కావడం వల్ల కూడా మేము ఊహించిన దానికంటే కూడా ఎక్కువ భక్త మహాశయులు, ప్రధానంగా మహిళా భక్తులు వచ్చేసి కోణంలో దీపారాధన చేసుకున్నట్లయితే వారికి సౌభాగ్యం కాపాడబడుతుందని, సంతాన ప్రాప్తి కల కలుగుతుందని, కళ్యాణం కాని వారికి వారికి కళ్యాణ ప్రాప్తి జరుగుతుందని, జరిగింది కూడా గతంలో చాలామందికి అనే నమ్మకంతో ఈ భక్త మహాశయులందరూ కూడా ఇక్కడికి పోటెత్తి రావడం వల్ల మన నల్గొండ గౌరవ మంత్రి వారి యొక్క ఆదేశానుసారం జిల్లా యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తున్నారు. ప్రధానంగా నల్గొండ గౌరవ కలెక్టర్ మేడం గారి యొక్క ఆదేశానుసారం అన్ని శాఖల సమన్వయంతో ముందుకు పోతా ఉన్నాము. నల్గొండ గౌరవ డిఎస్పీ గారు శివరామరెడ్డి గారు యొక్క సారథ్యంలో ఇక్కడ అరవై మంది పోలీసులు సిబ్బంది కూడా సేవలు అందిస్తున్నారు. అగ్ని అగ్నిమాపక సిబ్బంది కానీ అందరూ కూడా మాకు పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఉన్నారు. భక్తులు ఎక్కువ వచ్చింది కాబట్టి కాస్త లైన్లో గంట రెండు గంటల సమయం పడుతుంది స్వామి దర్శనానికి. మరి చిన్న చిన్న పొరపొచ్చాలు ఇబ్బందులు ఏదైనా జరిగినా మేమంతా స్వచ్ఛంద కార్యకర్తలమే. వంద సంవత్సరాలు జీర్ణావస్థలో ఉన్నటువంటి దేవస్థానాన్ని గత ఇరవై రెండు సంవత్సరాలుగా రుద్రసేనగా శివభక్తులు అందరం కూడా అన్కండిషనల్గా మేము ఒక ఒక వాలంటరీ ఆర్గనైజేషన్గా ఏర్పడి మేము మా సొంత నిధులని అలాగే మా బంధుమిత్రులని భక్తుల సహాయ సహకారాలతో ఈ దేవస్థానాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాము. మరి అధికారులు కూడా ఇంకా చొరవ చూపాలి, ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా చొరవ చూపి ఈ దేవస్థానాన్ని ఇంకా భవిష్యత్తులో ఇంకా బాగా అభివృద్ధి చేసి ఆ చోళకాలం చోళరాజుల కాలం నాటి పూర్తి వైభవం వచ్చే విధంగా ప్రతి సనాతన ధర్మకర్త ఈ బాధ్యత స్వీకరించాలని, ఈ వారసత్వ సంపదను భావితరాలకు అందించాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రుద్రసేన ఆధ్వర్యంలో ఇప్పటికే వారం నుంచి శ్రమించి నాలుగు క్యూ లైన్ల ద్వారా స్వామివారిని కళ్ళలో వీక్షించుకునే విధంగా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశాము. పులిహోర వితరణ ఉచితంగా పులిహోర ప్రసాదాన్ని అందిస్తూ ఉన్నాము. అంతేకాకుండా మంచినీటి సౌకర్యం కానీ మనకు మున్సిపల్ శాఖ నుంచి శానిటేషన్ ఇలాగే అన్ని శాఖల సమన్వయంతో మేము ముందుకు పోతా ఉన్నాం. సాయంకాలం ఏడు గంటలకు జరిగేటువంటి జ్వాల తోరణ కార్యక్రమంలో మన నల్గొండ గౌరవ కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. మరి విశిష్ట అతిథిగా మనకు నల్గొండ గౌరవ మున్సిపల్ చైర్మన్ శ్రీ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ గారు, అలాగే మరి నాయకులు గుమ్మల మోహన్ రెడ్డి గారే కాకుండా స్థానిక కౌన్సిలర్ మిత్రులు అందరూ కూడా మరి పార్టీ అన్ని పార్టీల నాయకులు కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయపరచ.